Hi friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో పాలకూర కట్లెట్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. పాలకూర, ఇది రెండు కట్టల పాలకూర నేను వేడి నీటిలో వేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. బఠానీ, నేను బఠానీ కూడా ఫైవ్ మినిట్స్ వేడి నీళ్ళల్లో ఉడికించి తీసుకున్నాను. ఆలు ఆలు కూడా ఉడికించి ఇలా స్మాష్ చేసి తీసుకున్నాను. అలాగే ఆయిల్, స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర, ఆనియన్, కార్న్ఫ్లోర్, ఇది బ్రెడ్ పౌడర్. నేను ఒక ఫైవ్ పీసెస్ బ్రెడ్ని ఇలా మిక్సీ పట్టి తీసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడా, కారం, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చాట్ మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చూడండి, మనం తీసుకున్న పచ్చిమిర్చి అలాగే బఠానీ, పాలకూర ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మరీ మెత్తగా పట్టుకోవద్దు, ఇలా కచ్చపచ్చగా పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అలాగే మనం ఉడకపెట్టి స్మాష్ చేసుకున్న ఆలు, స్ప్రింగ్ ఆనియన్, సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon chaat masala, one teaspoon ధనియాల పొడి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు. అలాగే బ్రెడ్ని పౌడర్ చేసి తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని వీటన్నింటిని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాను. ఇప్పుడు చేతిలో కొద్దిగా ఆయిల్ రుద్దుకొని ఇలా చిన్న చిన్నగా తీసుకొని కట్లెట్ మాదిరి ఒత్తుకోవాలి. చూడండి, అన్నింటినీ ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న వాటిని ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడయింది. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మన కట్లెట్ మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే మన పాలక్ కట్లెట్. చూడండి, ఎంతో టేస్టీ అయినా మన పాలక్ కట్లెట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.